కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆరు గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. జన్మచంద్రుడు, ద్వితీయంలో బుధ శుక్రులు, లాభంలో గురు కుజులు, తృతీయంలో కేతువు. అదృష్టం వరిస్తుంది. ముఖ్య కార్యాల్లో విజయం గోచరిస్తోంది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. ధర్మదేవత అనుగ్రహం సదా మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగపరంగా శుభ ఫలితాలను సాధిస్తారు. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. శ్రమకు తగిన ప్రతిఫలం వెంటనే అందుతుంది. గతంలో ఆగిన పనులు ఇప్పుడు పూర్తవుతాయి. ఆశయం నెరవేరుతుంది. మీ కృషి ఫలిస్తుంది. న్యాయపరమైన చిక్కులు తొలగుతాయి. వ్యాపారంలో విశేషమైన లాభాలుంటాయి. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మంచి జరుగుతుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. చైతన్యవంతమైన ఆలోచనలు మేలు చేస్తాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తునిస్తాయి. గృహంలో శుభాలు జరుగుతాయి. పోయినవి తిరిగి లభిస్తాయి. వారం ప్రారంభంలోనే ఒక విషయంలో కలిసి వస్తుంది.
కర్కాటక రాశి వారు ఏ ఏ స్తోత్రాలు పఠిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియజేస్తారా?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అమ్మవారిని స్మరించాలి.
అలాగే ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించవచ్చు?
కర్కాటక రాశి వారు లక్ష్మీ అమ్మవారిని దర్శించడం వల్ల ఐశ్వర్యవంతులవుతారు.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.